Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు గనక మీరు వారిని జయించియున్నారు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని చిన్నపిల్లలారా అని పిలుస్తున్నాడు. ప్రియులారా, ఎవరైతే వాక్యాన్ని విని దానిని అంగీకరించి వారి పాపాలను ఒప్పుకొని ప్రభు బిడ్డగా మారి బాప్తిసం తీసుకుంటారో వారే దేవుని పిల్లలు. వారిలో మాత్రమే దేవుడుంటాడు. ప్రియులారా, లోకంలో ఉన్నవాడు అపవాది. ఈ అపవాది నిత్యము ఎవరిని మృంగుదునా, ఎవరిని నాశనం చేయుదునా అని ఎదురుచూస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడంటున్నాడు, నా పిల్లలారా, మీరు భయపడకుడి అని. ఎందుకంటే నేను లోకమును సాతానును జయించియున్నాను, ఇక వాడు మిమ్మునేమీ చెయ్యలేడంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు లోకంలో ఉన్న సైతానుని కంటే ఎంత గొప్పవాడు. ప్రియులారా, ఈనాడు చాలా మంది ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉంటారు. మా కుటుంబానికి సాతాను ఎలాంటి హాని కలిగిస్తాడో, ఏ విధంగా శ్రమల పాలు మమ్మను చేస్తాడో, మా సొంత వారికి ఏ హాని కలుగుద్దో అని ఇలా రకరకాలుగా చాలా భయపడుతూ ఉంటాము కదండి. ఉద్యోగం వస్తుందో రాదో, చేసే ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో, వివాహం జరుగుద్దో లేదో, ఈసారైనా గర్భం వస్తుందో రాదో, ఈ సమస్యలు తీరుతాయో లేవో, ఈ దుఃఖం తొలగిపోయిద్దా, ఆర్థికంగా ఇబ్బందులున్నాయి, వాటిని ఎలా తీర్చుకోవాలి, రేపటి పరిస్థితి ఏంటి, రేపటి అప్పులు ఎలా తీర్చాలి, పిల్లల్ని ఎలా చదివించాలి, కుటుంబాన్ని ఏ విధంగా పోషించాలి, రేపటి సంగతులను ఏ విధంగా ఎదుర్కోవాలి అని రకరకాలుగా చింతిస్తూ ఆలోచిస్తూ కన్నీరు కారుస్తూ జీవించేవారు, రేపటిని గూర్చి చింతించేవారు, భయపడేవారు ఎంతోమంది ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, రేపటిని గూర్చి చింతించకండి, మీ చింత యావత్తు నా మీద వెయ్యుడి అని దేవుడు అన్నప్పటికీ తరచూ పదే పదే వాటి గురించే చింతిస్తూ ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నాము కదా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నువ్వు కూడా అనేక విషయాల గురించి చింతిస్తూ భయపడుతూ ఉన్నావేమో. రకరకాల ఆలోచనలను మనసులో ఉంచుకొని నెమ్మది సంతోషం లేక దుఃఖిస్తున్నావా?
రేపటి విషయాల గురించి, రేపటి భవిష్యత్తు ప్రణాళికల గురించి చింతిస్తున్నావా? కలవరంలో ఉన్నావా? ఈ పరిస్థితుల నుండి నన్నెవరు విడిపిస్తారు? నాకెవరు సహాయం చేస్తారు? నాకు దిక్కెవరు అని కన్నీరు కార్చే నీతోనే దేవుడంటున్నాడు, నా పిల్లలారా, చింతించకండి, భయపడకండి. మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్న శత్రువుల కంటే, అపవాది కంటే, సమస్యలు శ్రమల కంటే ఎంతో గొప్పవాడు. వీటన్నిటినీ నేను ఆ సిలువలో జయించాను, సాతానుని ఓడించాను. ఇంకా జీవము లేని సాతానును చూచి ఎందుకు భయపడతావు? నీకు కూడా అట్టి జయాన్నిస్తానని దేవుడు ఈ సమయాన నీతో నాతో చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం జీవము గల దేవునిని కలిగి ఉన్నామండి. ఆయన మరణించి సమాధిలోనే ఉండిపోయినవాడు కాదు. మరణాన్ని, సమాధిని జయించి మరలా సజీవునిగా లేచాడు. కాబట్టి ఆ దేవుడు మన స్థితిగతులను చూస్తున్నాడు. మన సమస్యలు, మన బాధలు, కష్టాలు ఆయనకు తెలుసండి. ప్రియ విశ్వాసి, మన స్థితిగతులను మార్చే శక్తి కేవలం దేవునికి మాత్రమే ఉంది. ఈ దినము నుండి చింతలను, భారాలను, భయాలను విడిచిపెడదామండి. ప్రియులారా, రేపటి దినమున ఏమి తినాలి, ఏమి ధరించాలి, ఏమి చెయ్యాలి, ఎలా సాధించాలి, ఏ విధంగా తట్టుకోవాలి అనే చింతలను అన్యజనులు కలిగి ఉంటారండి. మన దేవుడు జీవము గలవాడు, తిరిగి లేచినవాడు, సమస్తమును జయించిన విజయశాలి. ఇక దేని గురించి దిగులు పడకుండా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను ఆదుకుంటాడని ధైర్యము విశ్వాసం కలిగి మనం జీవించాలి. మన దేవుడు సమాధిలో నుండి లేచాడండి, సాతానుని ఓడించాడు. కాబట్టి ఓడిపోయిన సాతానుని చూచి భయపడకుండా గెలిచిన దేవునిని బట్టి మనం ధైర్యంగా ఉందాము. మన పక్షమున దేవుడున్నాడు, మనలో పరిశుద్ధాత్ముడున్నాడు, మనకు అత్యధిక విజయమునిస్తాడు, సమస్తమును మనకు దయచేస్తాడు, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. మనము దేవుని మూలముగా పుట్టిన వారమండి. మనకు లోకమును, శ్రమలను, శత్రువులను, కష్టాలను, నష్టాలను, నిందలు, అవమానాలను, కృంగుదల, నిరుత్సాహాలను సమస్తమును జయించగలిగే కృపనిచ్చాడు ఆ పరలోకపు తండ్రి. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కాబట్టి దేవుని యందు విశ్వాసముతో ముందుకు సాగుదాము. ఆయనే మనల్ని నడిపిస్తాడు, మనకు క్షేమాన్నిస్తాడు. తప్పకుండా దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రతి కష్టాన్ని, శ్రమను, బాధను జయించగలిగే కృపనిస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుంచి మనము ఏ విషయానికి, ఏ మనుషునికి, ఏ పరిస్థితికి భయపడకుండా ప్రతి విషయమై దేవుని మీదనే ఆధారపడదాము. ఆయననే దిక్కుగా చేసుకొని ఆయనకే సమస్తమును అప్పగించినట్లయితే దేవాది దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ దినము నుండి మనము దేవుని సంబంధులంగా జీవించుదాము. పాపం జోలికి వెళ్లకుండా, పాపులతో ఉండకుండా, చెడు స్నేహంలో పాలు పొందకుండా కేవలం దేవునిని సేవించే జనాంగంలో మాత్రమే మనం జీవించుదాము. ఆయన సన్నిధిని అంటుకట్టుకొని నిత్యము వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉన్నట్లయితే దేవాది దేవుడు మన ఎడల అద్భుత కార్యాలను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. అయ్యా, సజీవ లెక్కలో ఉంచి మరలా మిమ్మల్ని సేవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చారు తండ్రి. దయగల దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అన్న మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. నిజమే తండ్రి, ఈనాడు దేవా మా పాపాన్ని ఒప్పుకొని మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకొని మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పవిత్రపరుచుకొని జీవించే మేము మీ బిడ్డలమే తండ్రి, మీకు సంబంధించిన వారమే దేవా. కాబట్టి మాలో ఉన్న మీరు ఎంతో గొప్ప దేవుడవు తండ్రి. సాతానుని కష్టాలను శ్రమలను జయించే కృపనిచ్చిన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు దేవా. ఈనాడు ప్రభువా, ఎంతో మంది బిడ్డలు మీ బిడ్డలుగా జీవించినప్పటికీ లోకంలో పాపంలో జీవిస్తున్నారు దేవా. సాతాను అపవాది వలలో చిక్కుకుంటున్నారు దేవా. దయచేసి అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, రక్షించండి దేవా. అయ్యా, మీకు సంబంధించిన బిడ్డలందరూ లోకానికి వేరయ్యుండి పరిశుద్ధంగా జీవించే కృపను అనుగ్రహించండి దేవా. నిత్యము మీ సన్నిధిలో అంటుకట్టుకుని జీవించే బిడ్డలుగా, నిత్యము మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. లోకాన్ని జయించే కృపనిచ్చారు దేవా, కష్టాలను తట్టుకునే కృపనిచ్చారు తండ్రి. ప్రతి పరిస్థితిలో గొప్ప ధైర్యంతో ఉండే భాగ్యాన్నిచ్చారు దేవా. అయ్యా, గొప్ప మేలులు ఉపకారములు చేసే దేవుడోగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు దేవా. భౌతికంగా ఆశీర్వదించే దేవుడవు, శారీరకంగా ఆత్మీయంగా ఆశీర్వదించే దేవుడవు. అయ్యా, ఈ సమయాన మీ మెండైన ఆశీర్వాదములను మా అందరి మీదికి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. వారి వారి పనులలో ప్రియులకు కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయండి ప్రభువా. అయ్యా, నీ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడయ్యుండండి దేవా. శత్రు భయాల నుండి, అపవాది ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ప్రియులు చేసే ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. పనులలో తోడయ్యుండి క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. గొప్ప విజయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన జాబులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. వారి చదువులకు తగిన జాబును మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. మీరే వారికి గొప్ప విజయాన్ని అనుగ్రహించమని నీ బిడ్డలందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని దయచేయండి ప్రభువా. ఈనాడు దేవా, సంతానం కలగక ఎంతో మంది భార్యాభర్తలు ఎంతగానో బాధపడుతున్నారు దేవా. హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు దేవా. రకరకాల టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు, కానీ ఎటువంటి ఫలితం లేని వారిగా దుఃఖిస్తున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు తండ్రి, ఆరోగ్యపరంగా నష్టపోతున్నారు. దయచేసి ఈ సమయాన సంతానం లేని బిడ్డలందరినీ మీ చేతిలో పెడుతున్నాం దేవా. అయ్యా, మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి, వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. మీరే వారికి శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే గర్భిణీ స్త్రీలు సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున కృప చూపించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. బాలింత తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఆ సమయంలో వచ్చే రోగాల నుండి, వ్యాధుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి. సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. చిన్న బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు, రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చేసే మనసుని వారికి దయచేయండి. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి మాట విని వారికి లోబడి నడుచుకునే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో, ఉద్యోగాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కటి క్షేమాన్ని భద్రతనివ్వండి దేవా. రాకపోకల్లో తోడయ్యుండండి, బిడ్డల్ని కాపాడండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసుకునే కృపను దయచేయండి ప్రభా. ఈనాడు తండ్రి ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల మేలు చేయమని, గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. దుష్టు నుంచి, అపవాదు నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, అల్లర్లు, కలహాలు తొలగించండి. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున దేవా, ఎంతో మంది బిడ్డలు పరీక్ష రాయడానికి వెళ్తుండగా మీరే తోడుగా ఉండండి దేవా. అయ్యా, మీ రక్షణ, కాపుదల, భద్రతను వారికి అనుగ్రహించండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత బిడ్డల్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను మీరు తృప్తిపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి దేవా. పరీక్ష హాలుకు వెళ్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాలన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు వెళ్లే మార్గాలను మీరు సరళం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ కూడా అనారోగ్య బారిన పడకుండా బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అస్వస్థతతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. ఈనాడు పరీక్షలంటే భయపడుతున్న బిడ్డలలో ఉండే భయాన్ని తొలగించండి దేవా. వారిని గొప్ప ధైర్యంతో నింపండి దేవా. ప్రతి బిడ్డ మీపై ఆధారపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి. ఎండ తీవ్రత నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అయ్యా, క్షేమాన్ని, భద్రతను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పరీక్షలు రాస్తుండగా మీరే కావలసిన జ్ఞానం దయచేయండి. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే కృపను అనుగ్రహించండి. బిడ్డలు ఏవైతే చదువుతూ వచ్చారో వాటన్నిటిని గుర్తుంచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరికీ తెలివిని, వివేకాన్ని, జ్ఞాపక శక్తిని, జ్ఞానాన్ని ధారాళంగా అనుగ్రహించండి దేవా. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. బలాన్ని, శక్తిని, దీర్ఘాయుష్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మీ పరిచర్య చేస్తున్న దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. సంఘాలను దీవించండి. విశ్వాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘ సరిహద్దులను విశాలపరచండి. సంఘంలో అక్కరల కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడుగా ఉండి నడిపించండి. అయ్యా మీరే క్షేమాన్ని, భద్రతను, జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలు మీరు కాపాడండి. ఎందరైతే రక్షణ సువార్తను వింటూ వస్తున్నారో అందరూ రక్షణ మారు మనసు పొందుకొనుటకు మీరే సహాయం చెయ్యండి. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు భయపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, వ్యాధి రోగాలతో లేవలేని స్థితిలో ఉంటున్నారో, పడకలకే పరిమితమై జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి దేవా. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు తండ్రి. ఎవరైతే దేవా మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలలో మీ జీవాన్ని నింపండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఈ విధంగా ప్రభా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల కుటుంబాలను ఆర్థికంగా బలపరచండి. అప్పుల భారాల నుంచి ప్రతి బిడ్డను సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే ఉద్యోగంలో మేలు చెయ్యండి దేవా. వ్యాపారంలో అభివృద్ధిని అనుగ్రహించండి దేవా. వారి చేతి పనిని, వారి కష్టాన్ని మీరు దీవించమని, ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలము పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలుంచండి. మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.